హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 32వ అధ్యాయంలో హేమాడ్ పంత్ రెండు విషయాల గురించి వర్ణించారు. బాబా తన గురువును అడవిలో ఎలా కలిశారు, వారి ద్వారా దైవాన్ని ఎలా కనుగొన్నారు, గోఖలే గారి భార్య 3 రోజులు ఉపవాసం చేయాలని నిశ్చయించుకోగా బాబా ఆమెతో ఎలా ఉపవాస దీక్ష మాన్పించారు మొదలగు విషయాల గురించి చెప్పారు. ప్రారంభంలో హేమాడ్ పంత్ సంసారమును అశ్వత్థ వృక్షంతో పోల్చుచు గీతలో చెప్పిన ప్రకారం దాని వేళ్ళు పైన కొమ్మలు కింద కలవు అన్నారు. దాని కొమ్మలు కింద వైపు మీది వైపు కూడా వ్యాపించి ఉన్నాయి. అవి గుణములచే పోషించబడుచున్నాయి. దాని అంకురాలు ఇంద్రియ విషయాలు. దాని వేళ్ళు కర్మను చేయించుచు మానవ ప్రపంచం వరకు వ్యాపించి ఉన్నాయి. దాని స్వరూపము గాని, దాని యథారూపము గాని, దాని ఆద్యంతములు గాని ఈ లోకాన తెలియరావు. వైరాగ్యమును పదునైన కత్తితో ఈ బలమైన వేళ్ళు గల అశ్వత్థ వృక్షాన్ని నరికి ఏ అతీత మార్గమును అనుసరించి తిరిగి జన్మ లేదో అట్టి దాన్ని అనుసరించవలెను. అట్టి దారి అందు నడుచుటకు దారి చూపు మంచి గురువు సహాయము మిక్కిలి అవసరం. అతడెంత పండితుడైనప్పటికీ, వేద వేదాంగాలను బాగుగా చదివినప్పటికీ తన గమ్యస్థానానికి సురక్షితముగా పోలేడు. మార్గదర్శియే ఉండి సహాయపడి సరైన దారి చూపినచో మార్గంలో ఉన్న గోతుల నుండి, అడవి మృగముల నుండి తప్పించుకొని సుగమముగా పయనించును. ఈ విషయంలో బాబా అనుభవము బాబాయే స్వయంగా చెప్పెను. ఇది మికిలి చిత్రమైనది. దీని ప్రకారం జాగ్రత్తగా నడుచుకొనచో నమ్మకము, భక్తి, మోక్షము ప్రాప్తించును. అన్వేషణం. ఒకానొకప్పుడు మేము నలుగురము మత గ్రంథాలు చదువుచు ఈ జ్ఞానంతో బ్రహ్మము నైజం గూర్చి తర్కించడం మొదలుపెట్టాం. మాలో ఒకడు ఆత్మను ఆత్మచే ఉద్ధరించాలి గాని ఇతరులపై ఆధారపడరాదు అన్నాడు. అందుకు రెండవవాడు మనస్సును స్వాధీనమందుంచుకున్నవాడే ధన్యుడని, మనము ఆలోచనల నుండి భావముల నుండి ముక్తులమైనచో మనకంటే వేరైనది ఈ ప్రపంచంలో మరేదీ లేదని చెప్పాడు. మూడవ వాడు దృశ్య ప్రపంచము సదా పరిణామశీలమైనదని, నిరాకారమే శాశ్వతమైనదని, కావున సత్యాసత్య విచక్షణ అవసరమని చెప్పాడు. నాలుగో వాడు అనగా బాబా, పుస్తక జ్ఞానం ఎందుకు పనికిరానిది, మనకు విధించబడిన కర్మము మనము పూర్తి చేసి తనువును మనమును పంచ ప్రాణాలను గురువు పాదాలపై పెట్టి శరణ వేడవలెను. గురువే దైవము, సర్వమును వ్యాపించినవాడు. ఇట్టి ప్రత్యయం ఏర్పడుటకు దృఢమైన అంతులేని నమ్మకము అవసరము అన్నారు. ఈ ప్రకారంగా తర్కించుచు మేము నలుగురము పండితులము భగవంతుని వెదుకుటకు అడవుల్లో తిరగనారంభించితిమి. తక్కిన ముగ్గురు వారి స్వతంత్ర బుద్ధి ఉపయోగించి వెదక నిశ్చయించిరి. దారిలో ఒక వర్తకుడు మమ్మల్ని కలిసి, ఇప్పుడు చాలా ఎండగా ఉంది, ఎంత దూరం పోవుచున్నారు, ఎక్కడికి పోవుచున్నారని అడిగాడు. అడవులు వెదుకుటకని మేము జవాబు చెప్పేతిమి. ఏమి వెతుకుటకు పూడుకొంటిరని అతడు తిరిగి అడిగాను. ఏదో సందిగ్ధమైన యుక్తి జవాబు ఇచ్చితిమి. ధ్యేయరహితంగా మేము తిరుగుట చూసి అతడు కనికరించి ఇలా చెప్పాడు. అడవుల సంగతి పూర్తిగా తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్లు తిరగరాదు. అడవుల్లో సంచరించదలచినచో మీ వెంట ఒక మార్గదర్శి ఉండి తీరాలి. అనవసరంగా ఈ ఎండవేళప్పుడు ప్రయాస పడతారెందుకు? మీ రహస్యాన్వేషణము నాకు చెప్పక్కర్లేదు. అయినను మీరు కూర్చుండి భోజనం చేసి నీళ్లు తాగి కొంత విశ్రాంతి తీసుకొని పిమ్మట పోవచ్చును. ఓపికతో ఉండమని చెప్పాడు. అప్పుడంతా అతడు మృదువుగా మాట్లాడినను వాణ్ణి నిరాకరించి నడవసాగితిమి. మాకన్ని సంగతులు తెలియను కావున ఇతరుల సహాయం అక్కర్లేదు అనుకున్నాం. అడవులు పెద్దవి, మార్గములు లేనివి. చెట్లు దగ్గరగాను ఎత్తుగాను ఉండటం వలన సూర్యరశ్మి లోపల ప్రవేశించలేదు. కనుక దారి తప్పి అటు ఇటు చాలాసేపు తిరిగాం. తుట్టతుదకు ఎక్కడి నుండి బయలుదేరామో అక్కడికే అదృష్టవశాత్తు తిరిగి వచ్చాం. బంజారా తిరిగి కలుసుకుని ఇలా చెప్పాడు. మీ తెలివితేటలపై ఆధారపడి మీరు దారి తప్పితిరి. చిన్నదానికి గాని పెద్దదానికి గాని సరైన మార్గం చూపుటకు ఒక మార్గదర్శి ఉండి తీరాలి. పుత్త కడుపుతో ఏ అన్వేషణము జయప్రదము కాదు. భగవంతుడు సంకల్పించినదే మనకు దారిలో ఎవ్వరూ కలవరు. పెట్టిన భోజనము వద్దనకండి, వడ్డించిన విస్తరిని తోసివేయకండి. భోజన పదార్థం అర్పించుట శుభ సూచకం. ఇట్లనుచు తిరిగి మమ్మల్ని ప్రశాంతంగా భోజనం చేయమని బతిమాలను. నా మిత్రులు ముగ్గురు ఈ మాటలను లక్ష్య పెట్టక భోజనం చేయకుండా ప్రయాణం సాగించారు. వారి హఠము ఆ విధంగా ఉంది. నేను మాత్రం ఆకలితోనూ దాహంతోనూ ఉన్నాను. బంజారా చూపిన అసామాన్య ప్రేమకు లొంగిపోయాను. మేమెంతో తెలివైన వారమని అనుకున్నాం. కానీ దయా దాక్షిణ్యాలకు దూరమైతిమి. బంజారా చదువుకున్నవాడు కాడు, యోగ్యతలు లేనివాడు, తక్కువ జాతివాడు. కానీ వాని హృదయము ప్రేమమయం. భోజనం చేయమని మమ్మల్ని వేడాడు. ఈ విధంగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమిస్తారో వారు నిజంగా నాగరికులని ఎంచి వాని ఆతిథ్యం ఆమోదించుటే జ్ఞానమునకు ప్రథమ సోపానమని అనుకున్నాం. మిక్కిలి మర్యాదతో అతడు పెట్టిన భోజనం తిని నీళ్లు తాగి తిని.